గొప్పదైన అంతర్ముఖ ప్రాణాయామ అంటే ఏంటి, దాని ఆధారంగా భగవద్గీతలో చెప్పినట్టుగా మనం ఆత్మజ్ఞానాన్ని ఎలా పొందుతాము, దైవాన్ని ఎలా పొందుతాము అనేది ఈరోజు ఈ ఛానల్లో అప్లోడ్ అయి ఉంది. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకొని దాని గురించి తెలుసుకోవాలనుకునే వాళ్ళు ఆ వీడియో చూసి అంతర్ముఖ ప్రాణాయామ ఎవరు చేయగలుగుతారు, చేయటానికి ఎలాంటి సాధనలు అవసరము, ఆ సాధనల తర్వాత అంతర్ముఖ ప్రాణాయామ చేస్తే భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినట్టుగా అంతటి గొప్ప ధ్యానంలో నిమగ్నమయ్యి భగవద్ దర్శనాన్ని, ఆత్మజ్ఞానాన్ని పొందుతామనేది మీకు తెలుస్తుంది. తప్పకుండా ఆ వీడియో చూసి నేర్చుకోండి. ఓం శాంతి.